మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హుస్నాబాద్ అనగానే గుర్తుకు వచ్చేది మెట్ట ప్రాంతం. ఈ మెట్ట ప్రాంతంలో పంటలు పండించాలంటే రైతులు చాలా అవస్థలు పడుతుంటారు. భూగర్భ జలాలు ఎండాకాలం వచ్చిందంటే భూగర్భ జలాలు ఎండిపోవడం కానీ, ఆ నీళ్లు లేకపోవడంతో కూడా చాలా పంటలు ఎండిపోతుంటాయి. కానీ ఆ, హుస్నాబాద్ మండలానికి సంబంధించి తోటపల్లి గ్రామానికి సంబంధించినటువంటి ఒక రైతు మంతెన వెంకట్రావు అనే రైతు మాత్రం ఒక ఎకరంలోనే దాదాపుగా ఇరవై రకాల పంటలను పండిస్తూ కూడా అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు. స్వీట్ కార్న్, కొత్తిమీర, ఆ, క- వంకాయ, టమాటా, బంతి పువ్వులు మరియు పాలకూర, క్యాబేజీ ఇలాంటి ఇతర రకాల పంటలను, మిర్చిని సాగు చేస్తూ కూడా ఆదర్శంగా నిలుస్తున్నాడు. చూడొచ్చు మనం విజువల్స్ లో కూడా ఇక్కడ అంటే ఉల్లిగడ్డకు సంబంధించినటువంటి నారును కూడా, ఉల్లి నారును కూడా అలకడం జరిగింది. గో ఇటు మనం విజువల్స్ చూసుకుంటే గోంగూర, ఆ ఆ, ఇతర ఈ గోంగూరను కూడా ఇక్కడ అలకడం జరిగింది. అటు మన అటు విజువల్స్ లో చూసుకుంటే మాత్రము అక్కడ ఆ స్వీట్ కార్న్, కొత్తిమీరను, పాలకూరను కూడా ఇక్కడ ఆ, రైతు అయితే సాగు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మనం చూసుకోవచ్చు, మన వెనకాల అయితే మిర్చిని కూడా ఈ ఉన్న ఆ జాగలోనే ఆ ఆ, మిర్చిని కూడా సాగు అయితే చేయడం జరుగుతుంది. అంటే ఒకే ఎకరంలో మాత్రం వివిధ రకాల ఆ, పంటలు పండిస్తూ ఆ కూరగాయల సాగు చేస్తూ కూడా ఈ రైతు అయితే లాభాలను ఆర్జిస్తున్నాడు. రైతు వెంకట్రావు గారు అయితే మనతో ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్కారం.
సార్ చెప్పండి, అంటే ఈ ఆలోచన మీకు ఎందుకు వచ్చింది, ఒకే ఎకరంలో ఇన్ని పంటలు వేయాలని?
ఇక్కడ ఎకరము రోడ్ సైడ్ ఉండే, మరి బిజినెస్ కొన్ని రోజులు చేసి అది కిరాయికి ఇచ్చేసిన.
అటు చూడండి. ఉమ్, ఉమ్,
ఇక పిల్లల చదువుల కొరకు హైదరాబాద్ పోయినాం. ఒక ఫో ఫోర్ ఇయర్స్ అక్కడ ఉన్నాక పిల్లలు కొద్దిగా ఆటో ఎక్కిస్తే, వ్యాన్ ఎక్కిస్తే పోతుండ్రు.
ఉమ్, ఉమ్,
సరిగా అక్కడ కూర్చుండి ఏం చేసేది ఉన్నది, ఇట్లా చూద్దాం బోర్ పడుతుందా పడదా, అన్ని ప్రయత్నం ఇదొక ప్రయత్నం అని బోర్ వేసినాము.
ఉమ్, ఉమ్,
బోర్ వేస్తే మామూలుగా కొంత భారీగా కాకుండా మీడియంగా వచ్చింది.
ఓకే.
మీడియంగా వస్తే ఈ నీళ్ళు ఏం అవుతాయి, పంట ఏం పండుతుంది అంటే సరే కాకపోతే ఇల్లు అయితే కడదామని షటర్లు మొదలుపెట్టినాము.
ఉమ్,
షటర్లు మొదలుపెట్టినాక ఆడ కొంత గుంతలు తీయించిన ఫస్ట్ టైం. సరే ఇంకుడు గుంతలు ఇంకుడు గుంతలు అంటారు. ఆడ కొద్దిగా గు ఈ వర్షాకాలం జర ఇంప్రూవ్మెంట్ అయింది.
ఓకే.
దాంతో తాపకు నాలుగు గుంటలు ఐదు గుంటలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటా వస్తా అంటే ఒకసారి బంతి పూలు, ఒకసారి మిర్చి, ఒకసారి వంకాయ, ఒకసారి స్వీట్ కార్ను, రకరకాలు పెట్టుకుంటూ చేసుకుంటూ వస్తున్నాం.
ఉమ్, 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 ఉమ్,
దానికి ఏంటంటే ఫలితం ఏంది అంటే మనం మార్కెట్లో మన నుంచి అయ్యేది ఏది, లాభం వచ్చేది ఏది చూసుకుంటా కొద్ది కొద్దిగా చేసుకుంటా.
ఉమ్,
పల్లి వేసినాము, పల్లి వచ్చింది, వంకాయ, స్వీట్ కార్ను, మళ్ళీ టమాటా పెట్టించాము.
ఉమ్, ఉమ్,
ఆ బంతి పూలు కాకపోతే ఏంటంటే కొత్త కొత్త కాబట్టి ఇంకా ఇంప్రూవ్మెంట్ చేయడానికి ఆలోచన ఉన్నది.
ఉమ్,
ఈ గెట్లు, ఈ చెట్లు ఇవన్నీ పెట్టుబడి బాగా అవుతున్నాయి కాబట్టి కొంత టైం తీసుకోవాల్సి వస్తుంది.
ఉమ్. ఉమ్. అంటే హుస్నాబాద్ అంటేనే మెట్ట ప్రాంతం, ఇక్కడ నీళ్ళ వసతి అనేది చాలా తక్కువ ఉంటుంది.
చాలా తక్కువ.
ఆ? అంటే మీరు ఇంత సాహసం చేసి ఎందుకు అంటే ఒకటే పంట పెట్టచ్చు కదా, మరి ఎందుకు ఇన్ని రకాలుగా పెట్టవలసి వచ్చింది?
అంటే నీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ లేదు.
ఓకే.
ఇప్పుడు ఏక ఏక మొత్తంలో ఒక్కటేసారి అన్ని దున్ని పెట్టామనుకో, మనం చేసే పెట్టుబడి అది ఎటు ఏ పక్క ఓ పక్క పారారు పారకపోతే కొంత ఎండిపోయింది అనుకో, మన నిరుత్సాహపడతాం.
ఇక్కడ ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్.
లేబర్కు ఫైనాన్స్ వేస్ట్ అవుతుంది, మన ఫైనాన్స్ వేస్ట్.
ఉమ్.
నెక్స్ట్ టైం ఏదైనా నిరుత్సాహంతో మనం ఏం చేయలేకపోతాం.
ఉమ్.
ఆ ఉన్న కొద్ది నీళ్ళతోని మన అవసరాన్ని తీర్చుకుంటూ ఒక్కొక్క అడుగు ముందుకెత్తాము. మనకి పెద్ద ఏదో సంపాదించాలి, ఆశించాలి, ఏదో కుప్పబెట్టాలని కాదు.
ఉమ్.
మనకింత టైంపాస్, మన తోటికో నలుగురికి పని చెప్పినట్టు మనతో టైంపాస్. మనకు గట్టిగా ఇక్కడ కూర్చుండు, అక్కడ కూర్చుండు, బాతకాను కొట్టుడు, వానితో లొల్లి పెట్టుకుండు, వీనితో లొల్లి పెట్టుకుని దానికన్నా కొంత చేస్తాం, ఉన్నదాంతో ఇంప్రూవ్మెంట్ చేద్దామంటే కొంత సత్ఫలితాలు ఏర్పడ్డాయి.
ఉమ్. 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 ఉమ్.
ఇంకా ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఉమ్.
ఆ గండిపల్లి ప్రాజెక్ట్ కూడా ఓపెన్ చేస్తే మనకు ఇంకో వన్ ఇయర్ టూ ఇయర్ వరకు అప్పటి వరకు నీళ్ళ లెవెల్ కూడా పెరుగుతుంది.
ఉమ్.
మనం చేసేదానికి హండ్రెడ్ పర్సెంట్ కోఆపరేషన్ దొరుకుతుంది.
ఉమ్. అంటే ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ అంటే ఈ ప్రాంతంలో చాలా మంది వేయరు, అంటే ఇక ఈ ప్రాంతంలో చాలా మంది వేసే వాళ్ళు తక్కువ ఉంటారు కదా. అంటే ఈ స్వీట్ కార్న్ కానీ ఇప్పుడు ఇక్కడ ఇటు దాని పక్కపడే మిర్చి పెట్టారు, అంతకుముందు దానికి ముందు కొత్తిమీర పెట్టారు, అంటే ఎందుకు ఇట్లా?
అయితే మనం హైదరాబాదు ఇక్కడ అక్కడ చూసుకుంటూ వస్తున్నాం కదా.
ఆ, ఆ.
అయితే మనం చేసే పంటకు కొనుక్కపోయేవారు మన దగ్గరకు వచ్చే పంటలు పెట్టాలి.
ఉమ్. ఓకే.
ఏదో అందరు చేస్తుండ్రు, ఏదో మక్కేద్దాము మక్కేద్దాము అంటే లేబర్ కావాలి, కొయ్యాలి, కొట్టాలి, ఎండ పోయాలి, బస్తాలు పోయాలి, ట్రాక్టర్లు పోయాలి, ఇవన్నీ లేబర్తో కూడుకున్న పని.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ పది గుంటలు ఐదు గుంటలకు గదే లేబరు.
ఉమ్.
మనం పూర్తి హండ్రెడ్ పర్సెంట్ కాన్స్టెంట్ చేయవలసి వస్తుంది.
ఉమ్.
ఈ చిన్న చిన్న పంటలు వచ్చినాయి అనుకో, ఎవరో లేబర్ పిలిచి ఎంతకో కొంత కాంట్రాక్ట్ ఇస్తే వాడే చూసుకుంటాడు.
ఉమ్.
మనకు రిస్క్ తక్కువ, వానికి లాభం ఎక్కువ అనే ఆలోచన మీద చేయడం.
ఉమ్. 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 అంటే మామూలుగా ఇప్పుడు ఈ ఎకరంలో ఎన్ని రకాల పంటల్లో ఎంత పెట్టుబడి అయింది?
పెట్టుబడి తక్కువనే, రిస్క్ ఎక్కువ.
ఉమ్. ఉమ్.
అంటే లేబరు ఈ గడ్డి తీయడము, చిన్న చిన్న దున్నడము, ఇవి ఇబ్బంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
పెట్టుబడి ఏం లేదు.
ఉమ్.
నారు నారు ఇవాళ రేపు నర్సరీలు మస్తున్నాయి.
ప్లాంటేషన్. ఉమ్.
మనకి ఏది కావాలంటే అది రూపాయికో మొక్క, రెండు రూపాయలకు ఒక్క మొక్క, బంతి బంతి మొక్కలు కూడా నాలుగు రూపాయల నుంచి ఐదు రూపాయలు.
ఉమ్. ఉమ్.
మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత.
ఉమ్.
ఇప్పుడు మనకు ఐదు వందల మొక్కలు కావాలనుకో, ఐదు ఐదులు ఇరవై ఐదు, రెండు వేల ఐదు వందలు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక ఇద్దరు కూలోళ్ళని పెడితే వాళ్ళు ఒక రోజులో నాటేస్తారు.
ఉమ్. ఉమ్.
దానికి ఒక లేబర్ పెట్టుకుంటే మంచి చెడ్డ చూసుకుంటారు.
ఉమ్.
అది వంద రోజులలో పంట.
ఉమ్.
మనం పెట్టింది ఎంత, ఇరవై ఐదు వందలు మొక్కలకు, ఇంకొక ఇరవై ఐదు వందలు పెట్టుబడి, ఇంకో వెయ్యి రూపాయలు అదనంగా ఏదైనా పెట్టుకున్నాం అనుకో, పదిహేను ఇరవై వేల రూపాయలు వస్తాయి.
ఉమ్. ఉమ్.
వాళ్ళే కోసుకపోతారు, మనకేం ఇబ్బంది ఉండదు.
ఉమ్. ఉమ్.
ఇట్లా చిన్న చిన్న పంటలు ఏంటంటే పెద్ద లాభం రాకుంటూ నిత్య కూలి లెక్క,
అది. ఓకే. ఆ! ఓకే. నిత్యం పైసలుంటాయి ఎప్పటికి గూడా ఇగ.
నిత్య పైసలు లెక్క.
ఆ!
ఇప్పుడు ఒక బర్రెని సాకుతున్నాం అనుకో, వాటికి రోజు కుడిది పోయాలి, మేత వేయాలి, అది ఇచ్చేది మూడు లీటర్ల నాలుగు లీటర్ల అని రోజు మనం వర్క్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రోజు ఒక రెండు గంటలు వర్క్ చేస్తే అది రోజు నూరు నూట యాభై రెండు రూపాయలు రెండు వందల అట్లా జీవనోపాధి ఏంటంటే మనిషికి జీవనోపాధి గ్యారంటీ.
నిత్యం అది. అవును. హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు మీరు బంతి పూలు గూడా పెట్టారు ఇందులోనే. ఆ! ఎట్లా ఉంది అంటే బంతి పూలలో సాగు ఎట్లా ఉంది? లాభం ఎట్లా ఉంది? ఎన్ని చెట్లు ఎన్ని మొక్కలు పెట్టారవి?
ఐదు వందల మొక్కలు పెట్టినాము.
హ్మ్.
దాదాపు దోస్తులు గీస్తులు కొత్త కొత్త కాబట్టి ఫ్రెండ్స్కి వచ్చినా కూడా వాళ్ళకు అరకిలో పావు కిలో ఇచ్చుకుంటూ దాదాపు ట్వంటీ థౌజండ్ రూపీస్ వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే మనకు రిస్క్ ఉండదు, లేబరు సరే వాళ్ళు రూపాయి తిన్నా మనకు రూపాయి ఇస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ మనమే పర్టికులర్గా అక్కడుండి తెంపాలి చేయాలంటే మన నుంచి కాదు.
హ్మ్.
కాకపోతే మనం చేసే పంటలకి ఏంటంటే ఏవైతే తెంపుకపోయి అమ్మేటోళ్ళు ఉంటారో వాళ్ళకు వస్తారు, సార్ మాకు సార్ సార్ మాకు అంటే సరే పది రూపాయలు ఎక్కువ తక్కువ వాళ్ళకి ఇచ్చిండ్రు అనుకో, వాళ్ళే చేసుకుంటారు, వాళ్ళే తీసుకుపోతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఏంటంటే ఫస్ట్ పెట్టుబడి పెట్టుడు మనము ల్యాండు నీళ్ళు అన్నీ సమకూర్చి కొంత అడుగు ఎరువులు అవి ఇవి సమకూర్చినాం అనుకో, పంటకు ఎవరైనా దూరంకి వెళ్ళి ఉరికొస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పసలు కా ఇంకోళ్ళు కాకపోతే ఇంకోళ్ళు, అరే పలానా సార్ దగ్గర పోతే మంచి లాభం జరుగుతుందిరా, ద కోషిష్ చేయడు, మనం కోఆపరేషన్ చేస్తే ఆయన కోఆపరేషన్ చేస్తాడు ఆలోచన ఉందనుకో ఏదైనా జరుగుతుంది.
హ్మ్. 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 అంటే మామూలుగా మీరేం చదువుకున్నారు?
మేము డిగ్రీ డిగ్రీ చదివి దాదాపు నలభై ఏళ్ళు ఉస్మానాబాద్లో షాప్ ఉండే, ఇంజనీరింగ్ షాపు అని నడిపించి పిల్లలు పెళ్ళిళ్ళు అయినాక పిల్లల హైదరాబాద్ పోయి ఫోర్ ఇయర్స్ ఉండి ఇక్కడ అమ్మ బాపు ఇచ్చిన ల్యాండ్ అయితే నీళ్లు లేవు అనే ఆలోచన అందరికీ ఉన్నది.
ఆ! హ్మ్. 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 హ్మ్.
కాకపోతే ట్రై టు బెస్ట్ చూద్దాం, పోతే పోతుంది వస్తుంది, ఎన్ని ఖర్చు అవుతలేవు అదే అదే పోతే పోతుంది వస్తుంది, ఎన్ని ఖర్చు పెడతలేము అనేస్తే అది కొంత సక్సెస్ అయింది.
హ్మ్. ఓకే. హ్మ్. సాహసం చేయరా డింబక అన్నారు. హ్మ్. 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 హ్మ్.
దాన్ని మనం వాడక విధానంలో పద్ధతి ప్రకారంగా లైన్లు వేసడము, స్టోరేజ్ చేయడము, రెండు రెండు గుంటలు పెట్టడానికి అది మన యొక్క ఆలోచన విధానం తప్ప ఎవరో ఏ అంత దున్ను పెట్టు అంటే అది ఎండిపోయింది అనుకో, నెక్స్ట్ ఇయర్ థర్డ్ ఇయర్ ఎక్కడక్కడ నిలిచిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
అదే రెండు రెండు గుంటలు పెట్టుకుంటా పోతున్నాం అనుకో, ఒక రెండు నెలల కోటి రెండు నెలల కోటి ఎక్స్టెన్షన్ అవుతుంది.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు ఉన్నటువంటి రైతులకు గాని, యువ రైతులకు గాని ఆహ్, కొంతమంది ఆహ్, చేస్తున్న వ్యవస వ్యవసాయం చేస్తున్న వారికి గూడా మీ ఆలోచన ప్రకారం ఏం జెప్తారు?
నేను చెప్పేది ఒకటే, ఎన్ని నీళ్లున్నా అదొక రెండు గుంటల మూడు గుంటల హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆటో పిల్ల ఆడున్నాడు అనుకో, మనకి ఏకరం ఉన్నది అనుకో, నాలుగు గుంటలు ఐదు గుంటలు పెట్టుకుని ఆటో నడుపుకో.
హ్మ్.
కేవలం ఇరవై నాలుగు గంటలు ఆటో మీద ఉంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కావు.
హ్మ్. ఉమ్,
దానికి తోడు ఎకరం ఉన్నా దానికి మనం కొంత ఆడొచ్చే రూపాయి ఇంట్లో పెట్టడం, ఇంట్లో వచ్చే రెండు రూపాయలు ఆడబెట్టుకోవడం, ఇట్లా నాలుగు రకాల రొటేషన్ చేయడం.
ఉమ్,
ఒక బర్రెను ఇంకో మనం ఒక పసలు కష్టపడడం అనుకో, నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ మనకే ఇద్దరు లేబర్ మన వెంబడి వస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది మనం చేసే విధానంలో.
ఉమ్,
ఎందుకంటే ఒకటేసారి వాన కొట్టంగానే పెట్టాలి, ఒకటే పంట పండి అని అంటే గ్యారంటీ లేదు వ్యవసాయం మీద.
ఉమ్, ఉమ్,
ఇప్పటికీ పురుగులు రావచ్చు, గాడుపులు రావచ్చు, దుమారాలు రావచ్చు, ఏమో రావచ్చు.
ఉమ్,
ఇప్పుడు ఇన్ని పంటలు పండిస్తున్నాం, ఓ పంట పోతే ఓ పంట అక్కడికి వస్తాను, రెండు నెలల కోటి రెండు నెలల కోటి రెండు నెలల కోటి పెట్టుకుంటూ వస్తాను.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ప పది రకాల పంటలు ఉన్నాయి, ఒకటి పోయినా ఒక నాలుగు రకాల నాలుగు వేలు అయితే మిగులుతున్నాయి నెలకు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అట్లా
అంటే ఎన్ని రోజులకు ఒక పంట ఇస్తున్నారు మామూలుగా?
అంటే రెండు నెలల కోటి, మూడు నెలల కోటి, నెల కోటి, ఇట్లా ఒక ఒక ఖాతా ఒకటి నాలుగు నెలలు ఉండవచ్చు, ఒకటి ఆరు నెలలు ఉండవచ్చు, ఒకటి నెలలు ఉండవచ్చు.
ఉమ్, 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 ఉమ్,
కొత్తిమీర ఉంది నలభై నుంచి అరవై రోజులు అది అయిపోతుంది.
ఉమ్,
ఇప్పుడు మొక్క స్వీట్ కార్న్ ఉన్నది హండ్రెడ్ హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ డేస్లో అయిపోతుంది.
ఉమ్, ఉమ్,
వంకాయ ఉన్నది అనుకో two hundred days one year ఉంటుంది.
ఉమ్. నిత్యం.
దానికి అడుగు బలం మంచిగా ఉండి పోదన చేస్తే వన్ ఇయర్ దాకా ఉంటుంది.
ఉమ్. అంటే ఎట్లాంటి పెస్టిసైడ్స్ అంటే ఎట్లాంటి పెస్టిసైడ్స్ వాడుతున్నారు మీరు?
పెస్టిసైడ్ తక్కువ, ఎరువులు ఎక్కువ.
ఆ, ఆ,
ఎరువులు ఏంటంటే ఒక నాలుగైదు ట్రాక్టర్ల ఎరువు పోసి ఒకసారి దున్ని మనం మంచిగా క్రమబద్ధీకరణ చేసుకొని పెడితే భూమి పట్టుకున్న బాధపడద్దు.
ఉమ్, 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 ఉమ్,
నెలకింత నెలకింత నాలుగు గుంటలు, ఐదు గుంటలు, పది గుంటలు ఎక్స్టెన్షన్ చేసుకో తప్ప కానీ అయ్యో భూమి అంతా పట్టుకున్నది, అయ్యో భూమి అంతా పట్టుకున్నది బెంగటేయాల్సిన అవసరం లేదు.
ఉమ్, ఉమ్.
మనం పారిన కాడికి అడిగేసుకుంటావు పో, ఓ బర్రెని కొనుక్కో,
ఉన్నాక అడిగి చేసుకోవాలి. ఉమ్, ఉమ్,
ఇలా చేసే గడ్డి సొప్ప అది ఇది అది ఒక రెండు లీటర్లు మూడు లీటర్లు రోజుకి వెళ్తాయి.
ఉమ్,
మనం ఎట్లాగ ఏడు ఉంటాం, మనం లేకుండా ఒక ఆడదాన్ని కైకిలు పెడుతున్నాం. మనం ఎట్లా ఊరికి పోయినాం అనుకో, ఇక్కడ చూడమంటే చూస్తుంది.
ఉమ్,
అంటే మన ఉపాయము మన ఆలోచన కనుక దృఢంగా ఉంటే ఏనైనా సాధించవచ్చు.
ఉమ్. ఓకే. అంటే చూడొచ్చు. అంటే ఇప్పుడు ఇక్కడ కూడా మీకు ఆ, టమాటా సాగు కూడా ఇందులోనే ఆ, చేయడం జరుగుతుంది. ఇందులోనే సొరకాయ కూడా ఆ, వే- వేయడం అయితే జరిగింది. బంతి పూలు కూడా ఆ, ఇందులోనే వేయడం జరిగింది. అంటే మనము దృఢ సంకల్పంతో ఉంటే మాత్రము ఖచ్చితంగా కూడా ఏదైనా సాధించవచ్చు. అంటే ఫస్ట్ మనం నీ నీటి విషయాన్ని చూసుకొని వ్యవసాయం చేయాలి. నీరు అందుతుందా లేదా, నీరు అందితేనే ఆ, అందే వరకు మాత్రమే వ్యవసాయం చేయాలి. అంటే ఉన్న దాంట్లోనే ఎక్కువ సాగు చేస్తే ఎక్కువ లాభాలు కూడా వస్తాయని కూడా రైతు వెంకట్రావు గారు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరామ్యాన్ జగదీష్తో సతీష్, సుమన్ టీవీ, సిద్దిపేట నుండి.